ఏం చేస్తున్నావు అన్నయ్య?
ఎప్పుడు వచ్చావు? నేను వర్క్ చేసుకుంటున్నా.
ఇంకో వచ్చిన అన్నయ్య.
కూర్చో. అడుగు కూర్చో.
అదే ఎందుకు కూర్చున్నావు?
ఆఫీస్లో పైన కూర్చుంటాను కదా, నడుము నొప్పులు పొట్ట నొప్పులు గట్టా అంటున్నారు, అందుకని తప్పదు కదా ఆఫీస్లో అయితే, అందుకని కింద కూర్చొని చేస్తున్నా వర్క్.
సరే అయితే ఇంకేంటి విశేషాలు?
మీ పిల్లలు ఏం చేస్తున్నారు?
మా పిల్లల ఇంక ఈ ఆన్లైన్ గురించి ఈ ఆన్లైన్ గురించి ఇంక ఇంట్లోనే ఉంటున్నారు. ఆన్లైన్ క్లాసులు కాట ఇంకేం లేవు, ఇంకా ఇంట్లోనే ఉంటున్నారు.
లాక్డౌన్ పెరిగిపోయింది. మీ పిల్లలు ఏం చేస్తున్నారు?
మా పిల్లలు ఇంక లాక్డౌన్ గురించి ఇంట్లోనే ఉంటున్నారు. ఏమన్నా అడిగితే ఇంట్లోనే వండేసి పెడుతున్నారు.
అడుగు.
అలా ఇంకో ఇంకా పిల్లల్ని ఇంట్లోనే ఉంచుతున్నాను, బయటకి గట్రా వెళ్ళట్లేదు. ఇంట్లోనే అలవాటు అయిపోతుంది ఇంకా వాళ్ళకి, ఇంట్లోనే ఉంటున్నారు. మీ పిల్లలు ఏం చేస్తున్నారు?
మా పిల్ల ఇంట్లోనే ఉంటున్నారు.
చూసుకో.
మా పిల్లలు కూడా. ఇంగో మా పిల్లలకైతే పెద్దోడైతే ఆన్లైన్ క్లాసులు మొన్నటి వరకు ఉండి, ఇంకా ఆన్లైన్ క్లాసులు కూడా లేవు కదా, నేను ఫోన్ ఇచ్చేస్తుంది వాళ్ళమ్మ. నేను ఫోన్ నొక్కుంటా కూర్చుంటున్నాడు. చిన్నోడు చిన్నోడికి చదువు చెప్పాలి కదా, సెకండ్ క్లాస్ ఆడేమో చెప్ వాళ్ళ అమ్మ ఏమో వంట పనులు గట్రా చేసుకుంటుంది, అందుకని చెప్పడానికి ఇంకా కుదరట్లేదు. ఆడు ఫోను టీవీ అలా కూర్చుంటున్నాడు. లాక్డౌన్ వల్ల చాలా వచ్చేసి చాలా ఇబ్బంది పడుతున్నా, కానీ పిల్లలకి అలవాటు అయిపోయిందిలే.
సరే పర్వాలేదు, ఇద్దరు బాగానే ఉన్నారు కదా, టీకాలు గట్రా.
పానీపూరి గట్టా అంటున్నారా?
నా పిల్లలకైతే ఇంట్లోనే ఉంచుతున్నాను, ఇంకా బయటకి వెళ్ళట్లేదు.
ఇంట్లోనే వండి పెడేస్తున్నాను పిల్లలకి.
ఏం కావాలంటే అవన్నీ ఇంట్లోనే వండిపెడుతున్నాను నేనైతే.
ఇంగో అదే
సరే ఇంకేంటన్నయ్య?
మనం బయట తిరిగి రోజులు గట్రా చాలా రోజులు అయిపోయినాయి. బయట పానీపూరి తినడం గట్రా ఇంకా తినలేకపోతున్నాం.
అయ్యే ఇంకా అవన్నీ నుంచి కానీ బయటకు వెళ్ళడానికి కూడా లేదు.
లాక్డౌన్.
నుంచి ఇంక బయటకు వెళ్ళాలో కూడా లేవు, ఇంట్లోనే ఉంటున్నాం.
ఇంకేంటి? ఇంకేం లేదు.
సరే నేను మళ్ళీ వస్తాను, ఇంట్లో పిల్లల్ని వదిలేసి వచ్చేసాను.
వద్దు, చాలా రోజులు అయింది కదా, కూర్చో కాసేపు.
వద్దన్నయ్య, వాళ్ళు మళ్ళీ ఏడుస్తారు.
సరే బాయ్.
మళ్ళీ మళ్ళీ వస్తాం కదా, ఇక్కడే ఉంటావు కదా నువ్వు, మళ్ళీ వస్తాను, కలుద్దాం, బాయ్.
బాయ్.
అయ్య బాబోయ్, మా బాస్ ఇప్పుడు ఫోన్ చేసారేంటి సార్? హలో హలో సార్, ఏం చేస్తున్నారు సార్? వర్కా సార్? చేస్తున్నాను సార్. నేను బాత్రూమ్కి వెళ్ళాను సార్. మేడ మీద మా ఆవిడ ఒడియాలట్టమన్నది, అందుకని వెళ్ళాను. ఆ, హలో సార్, ఆ, వర్క్ చేస్తున్నాను సార్. వర్క్ బాగానే చేస్తున్నాను సార్. సరే సార్, బాయ్ సార్.
మరి
ఈ లాక్డౌన్ అది కానీ ఆ, ఇంట్లో పనులు ఆఫీస్ పనులు కానీ చేయడానికి చచ్చిపోతున్నాను. ఆఫీస్లో నేను అయ్యిరా బాబు, టైంకి వెళ్ళి టైంకి వచ్చేసేవాడిని. ఇక్కడైతే మా మా పిల్లలు మా ఆవిడని పట్టుకుని చంపేస్తున్నారు నన్ను. వర్క్ చేసుకోవడానికి వర్క్ చేసుకోవడానికి టైం ఉండలేదు అసలు. ఈ లాక్డౌన్ అయ్యేంత వరకు తప్పదు. ఇంకా లాక్డౌన్ వల్ల సొంత ఊర్లకు వచ్చేసి ఒకరికొకరు మాట్లాడుకుంటున్నాం, లేకపోతే ఫోన్లోనే మాట్లాడుకునే వాళ్ళు.
హలో శ్రీరామ్, ఎందుకు ఫోన్ చేసావు? ఎందుకు ఫోన్ చేసావు శ్రీరామ్? నువ్వు ఫోన్ చేసినప్పుడు నేను బయటికి వెళ్ళాను. బయటికి సరే శ్రీరామ్, ఎందుకు వెళ్ళాను? మా ఆవిడ ఇంట్లో ప- పని చేయమంది, చేస్తున్నాను. కూరగాయలు గట్రా కొనమంది. లోలో వచ్చింది, చచ్చిపోతున్నాం బండి. ఆఫీస్లో నువ్వే బాసు, ఆఫీస్లో నువ్వే బాసు, ఇక్కడ నేనే బాసు. నీ దెయ్యం చెప్పేస్తుంది బాబా దెయ్యం. బాబు వంట చేయమంటే ఇది ఇటు వంట చేయమంటే చేయట్లేదు. ఏదో ఆఫీస్లో ఉంటేనే బాగుంటుంది. కుర్రవా దోశ ఏమంటే వేయట్లేదు. దోశ ఏమంటే వేయట్లేదు.